ఎక్కువ పాపాలు చేసేవారే సంతోషంగా ఎందుకు ఉంటారు? ఒకరోజు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు ఏకాంతంగా కైలాసంలో కూర్చుని ఉన్నారు. అదే సమయంలో పార్వతీదేవికి ఒక సందేహం వచ్చింది. పార్వతీదేవి పరమేశ్వరుని ఇలా అడుగుతుంది, స్వామి, ఈ ముల్లోకాలు మీరు పాలిస్తూ ఉంటారు కదా, ఈ ప్రపంచంలో ఎప్పుడూ కూడా చెడ్డ పనులు చేసేవారే, ఆపదలో ఉన్నవారికి ఎన్నడూ సహాయం కూడా చేయని వారు ఎందుకు సుఖంగా సంతోషంగా ఉంటారు? వారే ఎక్కువ ధనవంతులు అవుతున్నారు అని అడిగింది. అప్పుడు పరమేశ్వరుడు, నీ ప్రశ్నకు తప్పక సమాధానం చెప్తాను దేవి, కానీ ఇప్పుడు కాదు. మన వస్త్రధారణ చేసి భూలోకానికి సంచారం చేసి వద్దాం పద అంటాడు పరమేశ్వరుడు. అలా పార్వతీ పరమేశ్వరులు ఒక అడవి మార్గం గుండా వెళ్తుండగా మార్గం మధ్యలో ఒక పెద్ద వృక్షం నేలకు ఒరిగి కేవలం దాని వేర్లు మాత్రమే భూమిలో ఉంటాయి. ఆ పరమేశ్వరుడు చూసుకోకుండా అలా నడుస్తూ ఉండగా శివునికి ఆ వృక్షం తగిలి స్వామివారు ముందుకు పడిపోతారు. కాలికి బాగా గాయమై రక్తస్రావం అవుతూ ఉంటుంది. అప్పుడు పార్వతీదేవి బాధపడుతూ కంగారుగా పడిపోతూ తన చీర కొంగును చింపి గాయానికి కట్టు కడుతుంది. కానీ పరమేశ్వరుడు మాత్రం ఆ వృక్షానికి నువ్వు ఇంకా విలాసవంతంగా తయారవ్వమని, అడవిలోనే అన్నిటికన్నా పెద్ద వృక్షంగా మారాలి అని వరం ఇచ్చారు. పార్వతీదేవికి ఏమీ అర్థం కాలేదు. అదేంటి స్వామి, ఈ వృక్షం వలన మీకు అంత పెద్ద గాయమైంది, మీరు ఈ వృక్షానికి ఎందుకు సహాయం చేస్తున్నారు? పైగా అన్ని వృక్షాల కన్నా ఇంకా పెద్దగా అవ్వమని ఎందుకు చెప్తున్నారు? మీ లీలలేమిటో నాకు అర్థం కావడం లేదు స్వామి. అప్పుడు నీ ప్రశ్నకు నేను తప్పకుండా సమాధానం చెబుతాను దేవి, ఇప్పుడు మాత్రం మనం తిరిగి కైలాసానికి వెళ్దాం పద అంటాడు పరమేశ్వరుడు. పార్వతీదేవి ఇద్దరూ కలిసి కైలాసానికి తిరిగి ప్రయాణమైన తర్వాత కూడా పార్వతీదేవికి మాత్రం భూలోకంలో జరిగిన దాని గురించి ఆలోచిస్తూ, స్వామి ఎందుకు ఆ విరిగిన వృక్షానికి అడవిలోనే అన్నిటికన్నా పెద్ద వృక్షంగా ఎదగమని వరాన్నిచ్చారు అని ఇది ఆలోచిస్తూ ఉండడంతో స్వామివారి వద్దకు మరలా వెళ్ళి అదే సందేహాన్ని అడుగుతుంది. ఈ ప్రపంచంలో పాపాత్ములు అయిన మనుషులు, దుష్ట స్వభావం కలిగిన మనుషులు మీరెందుకు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు, సుఖవంతమైన జీవితాన్ని గడుపుతున్నారు అని పార్వతీదేవి స్వామిని ప్రశ్నిస్తుంది.
మీ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి ఇంకా కొంత సమయం పడుతుంది దేవి అని పరమేశ్వరుడు అంటాడు. విరిగిపోయిన వృక్షం చాలా పెద్దగా అవ్వాలని పరమేశ్వరుడు వరం ఇచ్చారు కదా. ఆ వృక్షం అతి కొద్ది రోజుల్లోనే అడవిలోనే పెద్ద వృక్షంగా మారిపోయింది. ఆ వృక్షం ఎదురుగా అడవిలో ఉన్న ప్రతి వృక్షం చిన్నదిగానే కనిపిస్తుంది. మనుషులు ఎలా ఉన్నారు అంటే తమ దుష్ట స్వభావాన్ని వారు వదులుకోలేక ఉన్నారు. చెడ్డ అలవాటును వారు వదులుకోవడం లేదు. తమ నీచ తత్వాన్ని కూడా వారు చనిపోయేంత వరకు వదలడం లేదు. చెరుకులోని గుణం ఏమిటి అంటే తీయదనం అని అందరికీ తెలుసు. చెరుకు ఎప్పుడు కూడా తనలో ఉన్న తీయదనాన్ని వదలదు. అలాగే మామిడిలోని గుణం ఏమిటి అంటే పులుపు, దాన్ని కూడా వదలదు, ఎప్పుడూ వదలదు. అలాగే చెడ్డ మనుషులు కూడా తమ అలవాట్లను వదలలేరు. ఈ విధంగా చెడ్డ పనులు చేసేవారు, అత్యాచారాలు చేసేవారు స్వభావాన్ని, వారు చేసే కర్మలను కూడా వారు వదలలేరు. అలాగే వృక్షం అంత విశాలంగా తయారైంది. అప్పుడు కూడా అది దాని స్వభావాన్ని వదలలేదు. ఏ రోజు పక్షులను తన ఆశ్రయం ఇచ్చేది కాదు, గూడు కట్టుకోనిచ్చేది కాదు. పరమేశ్వరుడు ఈ ముల్లోకాలను దేవుడు అయినా అన్నీ చూస్తూనే ఉంటాడు. వసంత ఋతువు రానే వచ్చింది. కొత్త చిగురులు వేస్తూ ఆ వృక్షం చాలా పచ్చగా అందంగా తయారైంది. ఆకాశమంతో అలానే ఆకాశంలో ఎగిసిపోయే ఉంటుంది. ఈ పూర్తి అడవిలోనే ఈ వృక్షం కన్నా అందమైన వృక్షం మరొకటి లేదు. ఎందుకంటే పరమేశ్వరుడు ఆ వృక్షానికి అలాంటి వరాలిచ్చాడు. అందువలనే దాని అహంకారం ఆకాశమంతా ఎత్తుకి ఎగబాకింది. ఒకరోజు చాలా పెద్ద తుఫాను వచ్చి అడవిలో వృక్షాలు అన్నీ విరిగిపోవడం ప్రారంభమయ్యాయి. పరమేశ్వరుడు వరం పొందిన వృక్షం కూడా చాలా పెద్దగా ఉండడంతో ఆ తుఫానుకి తనని తాను రక్షించుకోలేకపోయింది. ఆ తుఫాను దెబ్బకు వేళ్ళతో సహా ఆ వృక్షం నేలకు ఒరిగిపోయింది. ఆ వృక్షం పడిపోయిన తర్వాత తుఫాను ఆగిపోయింది. ఒకరోజు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు మరలా భూలోక సంచారం కోసమని అదే మార్గంలో వెళుతుండగా అప్పుడు పార్వతీదేవి తన ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలని, స్వామి, మీరు నా ప్రశ్నలకు సమాధానం ఎప్పుడు చెప్తారు అని అడిగింది.
60 లక్షల వరకు ఉంటుంది.
అప్పుడు స్వామి, పద పార్వతి, మార్గ మధ్యంలో నీ ప్రశ్నకు సమాధానం తప్పక దొరుకుతుంది అని ఆ పరమేశ్వరుడు అంటాడు.
అలా వెళ్తుండగా వారి మార్గం మధ్యలో ఆ విరిగిన పెద్ద వృక్షం కనిపిస్తుంది. అది చూసిన పార్వతీదేవి, స్వామి, మీ లీలలు ఎంత విచిత్రమైనవి! ఇది ఎంత సుందరమైన వృక్షం, ఎంత పెద్ద వృక్షం! ఈ వృక్షంతో సమానమైన వృక్షం అడవిలో మరొకటి లేదు. అన్నిటికంటే పెద్దగా ఉంది, అందంగా కూడా ఉంది. ఈ వృక్షం నిలబడడానికి ఉన్నట్లయితే ఇది ఎంత అందంగా ఉంటుంది. ఈ వృక్షాన్ని చూడండి, వేళ్లతో సహా మొత్తం నేలకు ఒరిగిపోయింది. దీనికి గల కారణం ఏమిటి స్వామి అని పార్వతీదేవి పరమేశ్వరుని అడిగింది. ఆ పరమేశ్వరుడు పార్వతీదేవితో చెబుతున్నారు, దేవి, ఈ విరిగిపోయిన వృక్షం కొంతకాలం క్రితం మనం మార్గం గుండా వెళుతున్నప్పుడు నా కాలికి తగిలింది. చాలా పెద్ద గాయం కూడా అయింది కదా. ఈ వృక్షమే ఇది. కానీ నేను ఆ సమయంలో ఈ వృక్షానికి ఏం వరం ఇచ్చాను నీకు గుర్తుందా? ఈ వృక్షానికి చాలా పెద్దగా ఎదగమని వరం ఇచ్చాను. అప్పుడు నేను ఈ వృక్షానికి తీసి పారేయాలి అంటే నేను చాలా కష్టపడాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ విరిగిపోయిన వృక్షం చాలా అహంకారాన్ని కలిగి ఉంది. అందువల్లే ఈ వృక్షం నాశనం చేయడానికి ఆవశ్యకత, అందువల్లే వృక్షానికి పెద్దగా అవ్వమని వరం ఇచ్చాను. చూడు దేవి, ఈ వృక్షం ఎంత విశాలంగా తయారైంది. విరిగిన వృక్షం అడవిలోనే అతిపెద్ద, ఎంత విశాలంగా మారినా కూడా దాని అహంకారాన్ని మాత్రం అది విడవలేదు. అన్ని వృక్షాల కంటే పెద్దదాన్ని అనే అహంకారం కలిగి పక్షులు తనపైన గూడు కట్టుకోనివ్వలేదు. బాటసారీలకు యాత్రికులకు కూడా నీడనిచ్చేది కాదు. నీడనివ్వకుండా ఆకులను ముడుచుకునేది. అందువల్లే ఈ వృక్షం చాలా పెద్ద అహంకారి, చాలా పెద్ద పాపి. ఈ వృక్షం తన జీవితంలో ఎవరికి ఏనాడు కూడా ఉపయోగపడలేదు. ఇది జీవితంలో ఏ ఒక్క మంచి కూడా చేయలేదు. అందువల్లనే ఈ వృక్షాన్ని సర్వనాశనం చేయడం నా ఆవశ్యకత. ఈ వృక్షం చాలా విలాసపోయిన దాన్ని పతనం దానట అదే చివరికి విరిగిపోయింది. నాశనం చేయడానికి నాకు ఎటువంటి కష్టం చేయాల్సిన అవసరం లేదు అని ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పారు. ఎవరైతే దుష్ట వ్యక్తులు ఉంటారో వారు కొంతకాలమే సంతోషంగా ఉంటారు. ధనవంతులుగా బలవంతులుగా ఎదుగుతారో, సుఖవంతమైన జీవితం జీవిస్తారు. నేను వారికి ఒక సమయంలో తెలియజేస్తాను. ధర్మ మార్గంలో రావడానికి వారికి అవకాశం కూడా ఇస్తాను. అలా మారకపోతే ఈ విధంగా అయితే వృక్షం ఎలా వేళ్ళతో సహా నాశనం అయిపోయిందో అదే విధంగా పాపాత్ములు కూడా నాశనం అయిపోతారు.
ఆ వృక్షానికి అవకాశం ఇచ్చినా కూడా ఆ వృక్షం తనలో ఎటువంటి మార్పు తెచ్చుకోలేదు. అదేవిధంగా మనుషులు తమలో మార్పు తెచ్చుకోకపోయినట్లయితే వారు కూడా వృక్షం మాదిరిగానే నాశనం అవుతారని పార్వతీదేవికి పరమేశ్వరుడు ఇచ్చిన సందేహం. అప్పుడు పార్వతీదేవి అంటుంది, స్వామి, మీరు ముల్లోకాలకు నాథుడు. మీ లీలలు నాకు అస్సలు అర్థం కాలేదు. మీరు ఇచ్చిన వరంలో ఎంత అర్థార్థం ఉందో అప్పుడు నాకు తెలియదు. అదేవిధంగా పాపాత్ములు వినాశనం తమ చేతుల్లోనే ఉంది. రాముడు పేరు ప్రతి ఒక్కరూ వినే ఉంటారు. రామాయణంలో రావణుడు మూడు లోకాలకు తన జ్ఞానంతో గెలిచాడు. కానీ తన మృత్యువుని తనే స్వయంగా కోరి తెచ్చుకున్నాడు. రావణుడు మరణించేటప్పుడు ఏడవడానికి తప్ప ఎవరూ లేరు. ఈ ప్రపంచంలో మనుషులు అహంకారంతో మునిగిపోయి ఉన్నారు. అహంకారంతో ఎదుటి వారి మనసులు నొప్పిస్తున్నారు, పాపాలు చేస్తున్నారు. పాపాలు చేస్తూనే ఏమాత్రం కూడా భయపడడం లేదు. వారు కొంతకాలం మాత్రమే సుఖంగా సంతోషంగా ఉంటారు. ఈ మాట ఆ పరమేశ్వరుడు స్వయంగా పార్వతీదేవితో చెప్పారు. అటువంటి వారు కొంతకాలమే సుఖంగా ఉంటారు. పూర్తి జీవితమంతా సంతోషంగా ఉండలేరు. అహంకారము విడవలేకపోతే వారికి వృక్షంలాగా అంతం తప్పదు. వేళ్ళతో సహా సర్వనాశనం అయిపోతారు. ఎంతగా అంటే మరలా ఎదగలేనంతగా ఎందుకంటే అలాంటి వారి యొక్క పెరుగుట విరుగుట కోరికే. అందుకే మన పురాణాలు చెబుతున్నాయి, నీకు ఉన్నదానితో ఎదుటి వారికి సాయం చెయ్యమని, ఆపదలో ఉన్న వారికి ఆదుకోమని. అప్పుడే దైవానుగ్రహం మన మీద ఎల్లప్పుడూ ఉంటుంది. సర్వే జన సుఖినో భవంత. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.